అనిరుధ్ ఒక చిన్న గ్రామానికి చెందిన విద్యార్థి. అతనికి మాటలు రావు. అందుకే స్కూల్లో పిల్లలెవరూ అతనితో పెద్దగా మాట్లాడేవారు కాదు. అతన్ని పట్టించుకునేవారు కాదు. కాని అనిరుధ్కు ఒకటంటే చాలా ఇష్టం. అదే టెక్నాలజీ. రోజూ పాత మొబైళ్లు, పగిలిన రేడియోలు తెచ్చుకుని వాటిని సరిచేయడం, లోపల ఏముందో పరిశీలించడం అతని అలవాటు. ఒకరోజు అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను నోటితో మాట్లాడలేకపోతేనేం, నా ఆలోచనలను ఒక యంత్రం మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆ ఆలోచనతోనే అతను రాత్రింబవళ్ళు కష్టపడి ఒక చిన్న పరికరం తయారు చేశాడు. అది అతని చేతి సైగలను అర్థం చేసుకుని వాటిని మాటలుగా మార్చి వినిపించేది. స్కూల్ వార్షికోత్సవం వచ్చింది. అందరూ వేదికపైకి వచ్చి మాట్లాడుతున్నారు. అనిరుధ్ మాత్రం నిశ్శబ్దంగా స్టేజ్ మీదకి వెళ్ళాడు. అతన్ని చూసి కింద ఉన్న పిల్లలు కొందరు నవ్వారు. అనిరుధ్ భయపడలేదు. తన దగ్గరున్న పరికరాన్ని ఆన్ చేశాడు. ఒక్కసారి తన చేతిని గాలిలో కదిపాడు. వెంటనే ఆ యంత్రం ఇలా మాట్లాడింది. నేను నోటితో మాట్లాడలేను, కానీ నా ఆలోచనలు చాలా బలంగా ఉంటాయి. హాల్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. ఆ యంత్రం ద్వారా అనిరుధ్ ఇలా కొనసాగించాడు. టెక్నాలజీ అంటే కేవలం వస్తువు కాదు, అది మనకు లేని గొంతుకని ఇచ్చే ఒక అద్భుత శక్తి. అందరూ చప్పట్లతో అనిరుధ్ను అభినందించారు. అప్పటినుంచి అనిరుధ్ తన మాటలతో కాదు, తన ఆవిష్కరణలతో గుర్తింపు పొందాడు. నీతి: టెక్నాలజీ మనిషిని భర్తీ చేయదు, అది మనిషికి కొత్త శక్తినిస్తుంది.